డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా పన్నెండు రాసులు, పన్నెండు లగ్నాల వారికి వారి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం చర్చించబోతున్నాం. సర్వసాధారణ జ్యోతిష్యాన్ని అనుసరించి అందరూ కూడా ఏం చేస్తారంటే, ఇరవై ఏడు నక్షత్రాలలో పుట్టినటువంటి వారి యొక్క అమ్మాయి కానీ లేదా అబ్బాయి జాతకాలను తీసుకొని అమ్మాయి నక్షత్రానికి లేదా అబ్బాయి నక్షత్రానికి పొంతనాలు సరిగా ఉన్నాయా, ముప్పై ఆరు పొంతనాలకి కనీసము పద్దెనిమిది పొంతనాలైనా కుదిరాయా, దానికంటే ఎక్కువ కుదిరితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశంతో వచ్చినటువంటి జాతకాలని పోల్చి చూసుకుని ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళ వివాహానికి వెళ్తారు. కానీ మనం ఆ జోలికి వెళ్ళటం లేదు. మనం చేసే ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాలు అనేవి అక్యురేట్గా వందకు వెయ్యి శాతము ఆ జంట వివాహం వరకు వెళుతుంది, వివాహ ప్రాప్తాన్ని కలిగిస్తుంది అని చెప్తూ, ఆ తదుపరి వారు ఎన్నుకున్నటువంటి జోడి నుండి ఈ ప్రథమ జాతకునకు, అదేవిధంగా రెండవ జాతకంకి మొదటి జాతకం నుండి ఏ విధంగా ఉంది, ఈ విధంగా మొదటి నుంచి అమ్మాయి జాతకం నుండి అబ్బాయి జాతకానికి, అబ్బాయి జాతకం నుండి అమ్మాయి జాతకానికి ఇరువైపులా వారికి కరెక్ట్గా ప్రాప్తం ఉందా, ఇది వివాహం వరకు వెళుతుందా అన్నటువంటి ఉద్దేశంతో చూస్తాం. దాదాపు వివాహ జీవితాన్ని పూర్వీకులు ఏం చెప్పారంటే నూరేళ్ల పంట అన్నారు. మరికొంతమంది ఏమిటంటే ఈ వివాహము స్వర్గములో నిర్ణయించబడుతుంది అని అన్నారు. అలాంటప్పుడు మనం ఎందుకు జాతకాలు చూడాలి? అదొక ఆశ, ఆతృత. మనము మన చేతిలోకి తీసుకుని మంచిగా ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు అలాగే వివాహం చేసుకోబోయే వారు కూడాను ప్రయత్నాలు చేస్తారు. అయితే ఎవరు కానీ వివాహానికి వెళ్ళేటప్పుడు మంచి జీవితం కావాలని వెళ్తారు. కొన్నాళ్ళకి విడిపోవాలని, డిస్ప్యూట్స్ రావాలని, పొరపచ్చులు కలిగి దూర దూరంగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఆ రీతిలో మనం ఏం చేస్తామంటే, జాతకం అనేది మన ముందుకు వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా, అమ్మాయి జాతకంగా ఉందా లేదా అబ్బాయి జాతకంగా ఉందా, ఆ క్రియేట్ అయినటువంటి హోరోస్కోప్ అబ్బాయిదా అమ్మాయిదా, మనకిచ్చినటువంటి వ్యక్తి అమ్మాయా అబ్బాయా, దీన్ని బేర్ చేసుకుని టైం రెక్టిఫికేషన్ చేసి లగ్నాన్ని నిర్ధారణ చేస్తాం. ఆ లగ్నము నుంచి ప్రథమ వివాహానికి వన్ ఎయిటీ డిగ్రీల్లో కలిసే నక్షత్రాన్ని తీసుకుని రాశిపడిన నక్షత్రం నుంచి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా తీసుకొని అక్కడి నుంచి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి నక్షత్ర గ్రహ కర్మ రిజిస్ట్రీని కనెక్ట్ చేస్తాం. దాంతోపాటు అనేక అంశాలను మనం పరిశీలిస్తాం. రాబోయే భాగస్వామి ఎలాంటి ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, ఎలాంటి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వస్తారు, కాబోయే భాగస్వామి యొక్క పరంపరలో తండ్రి అంటే అతనికి తండ్రి లేదా ఆమెకి తండ్రి, అంటే భాగస్వామి యొక్క తండ్రి అంటే ఏమిటి, ఈ భాగస్వామిగా వెళ్ళబోయే ఒక అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి కాబోయే భాగస్వామి యొక్క నాన్న లేదా తల్లి, అంటే ఈ వ్యక్తులకు అత్త మామ, వారి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, వాళ్ళు ఏ యొక్క డిపార్ట్మెంట్లో వంశం పనిచేస్తూ ఉంది, ఏది వృత్తిగా చేసుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ చర్చిస్తాం. అవన్నీ ఓకే అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే కేపీ ఆస్ట్రాలజీ కావచ్చు, వేదిక్ ఆస్ట్రాలజీ కావచ్చు, ఏఎల్పి ఆస్ట్రాలజీ కావచ్చు, ఇలాగ చాలా రకాలైనటువంటి ఆస్ట్రాలజీస్తో, సర్వసాధారణ ఆస్ట్రాలజీస్తో పోల్చుకొని ఇంకా బెటర్మెంట్ ఏమైనా ఉందనేది ఒకసారి చూస్తాం. అయితే మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రాప్తమే లేదు అని ఉన్నప్పుడు వారు ఎన్ని పొంతనాలు చూసినా, వర్ష పొంతనం ఉన్నా, యోని పొంతనం ఉన్నా, రజ్జు పొంతనం కలిసినా, లేదా నాడీ పొంతనం కలిసినా, గణన పొంతనాలు కలిసినా, లేదా దీర్ఘ దీర్ఘ సంబంధమైనటువంటి పొంతనాలు అంటే దీర్ఘ పొంతనాలు అంటారు, అలాగే మహేంద్ర పొంతనాలు, మహేంద్ర కూటమి పొంతనాలు, ఇవన్నీ చూసినా కానీ వేస్టే. మొదట అది వివాహం వరకు వెళ్తుందా, వివాహ జీవితాన్ని పొందడానికి అర్హత కలిగినటువంటి జోడీనా ఇది అని నిర్ధారణ చేసిన తర్వాతే మనం ఏం చేస్తామంటే వారికి ఓకే మీరు ప్రొసీడ్ అవ్వండి అని చెప్తాం. ఇది మనము మ్యారేజ్ మ్యాచింగ్ హోరోస్కోప్ని చూసే విధానం.
అయితే ఈ మ్యారేజ్ మ్యాచింగ్ చేసే విధానంలో చాలా వరకు మనం లోతుల్లోకి వెళ్ళి చూడడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను number one marriage matching horoscope astrologer అని పేరు కూడాను భగవంతుని అనుగ్రహంతో మాకు కలిగింది. దానిని వృధా చేయకుండా చాలా చక్కగా పరిశీలనాత్మకంగా గమనించి మనం సలహా ఇస్తాం. ఆ సలహాలు తీసుకునే వారు ఏం చేస్తున్నారు, చాలా మంది నమ్మకంగా ఎదుటి వ్యక్తికి మాట ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే వేరే సంబంధాలకు, అంటే అలియన్స్కి మాట ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే ఇలాంటి మా మీద నమ్మకాన్ని పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నారు. దాన్ని అనుసరించి ఈ యొక్క వీడియోలో నేనేం చెప్పబోతానంటే, పన్నెండు రాసులు లేదా లగ్నాల వారికి వారికి వివాహానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వారితో వివాహ ప్రాప్తం అనేది ఉంటుంది. ఆ ప్రాప్తాన్ని మనం ఆల్రెడీ అనేక వందల వేల జాతకాలను పరిశీలించినప్పుడు చాలా చక్కటి జీవితాన్ని అనుభవిస్తూ వారి ప్రాప్తాన్ని పొందినటువంటి వారిని మనము ఆధారంగా చేసుకుని వాటిని ఎవిడెన్స్గా తీసుకుని మనం ఈ విషయాల్ని ఇక్కడ చర్చిస్తున్నాం. అంతేగాని ఇది ఏదో ఒక గ్రంథంలో నుండి చూసిందో లేదా ఎవరో పూర్వీకులు రాసి పెట్టి వెళ్ళిపోయిందో మాత్రం కాదు. ఇది దయచేసి మీరు గమనించాలి. ఆ క్రమంలో మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి రాసులు లేదా లగ్నాలలో పుట్టినటువంటి వారికి ఏ విధంగా వారి యొక్క ప్రథమ వివాహ ప్రాప్తాన్ని పొందడానికి అవకాశం ఉంది అన్న విషయాల్ని నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇది అర్థమైనటువంటి వారు ఫాలో అవ్వచ్చు, అర్థం కాలేని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఈ వీడియోలో చూడండి. ఆ పైన కూడా మళ్ళీ అర్థం కాకపోతే అప్పుడు కావాలంటే డిఎన్ఏ ఆస్ట్రాలజర్స్గా ఉన్నటువంటి వారి దగ్గర మీరు కన్సల్టెన్సీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మిథున రాశి మిథున లగ్నములో పుట్టినటువంటి వారికి వారికి రాబోయే భాగస్వామి ప్రథమ వివాహానికి మనం పరిశీలించగలిగితే ఎలాంటి వారితో వీరి వివాహ జీవితం అనేది ముడిపడి ఉంటుంది, వీరిని వీరు చేసుకోవడం వల్ల అద్భుతమైన వివాహ జీవితము ఉండడానికి అవకాశం ఉంది, అది ఏమిటి అనేదాన్ని మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చర్చిస్తూ ఉన్నాం. బాగా గమనించగలిగితే ఈ మిథున రాశిలో కూడాను మూడు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం ఉంటుంది, ఆరుద్ర నక్షత్రం ఉంటుంది, మరియు పునర్వసు నక్షత్రం ఉంటుంది.
ఇక్కడ మృగశిర అనే నక్షత్రంలో ఇది కూడా సంధిలో ఉన్నటువంటి నక్షత్రమే, పునరుషు అనే నక్షత్రం కూడా సంధిలోనే ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే వచ్చిన జాతకాలు ఎవరు తెస్తున్నారు, అమ్మాయిలు తెస్తున్నారా లేదా అబ్బాయిలు తెస్తున్నారా చూడాలి. ఉదాహరణకి ఇంతకు ముందు నేను చెప్పినట్లుగానే మృగశిర నక్షత్రము నాలుగో పాదంలో నేను పుట్టానండి అనేసి ఒక అబ్బాయి జాతకం తీసుకొస్తే అది అబ్బాయి జాతకం కాదు. అప్పుడు మృగశిర నక్షత్రం మూడో పాదంలోనైనా ఉండాలి, లేదా ఆ తర్వాత వచ్చే నక్షత్రం అయినట్టు ఆరుద్ర నక్షత్రం ఒకటిలోనే ఉండాలి. అప్పుడు ఇలాంటి సమస్య లేదు. ఒకవేళ ఒక అమ్మాయి నేను మిథున లగ్నము మృగశిర నక్షత్రం మూడో పాదంలో పుట్టానని వస్తే అప్పుడు మృగశిర నక్షత్రం నాలుగో పాదంలోకైనా వెళ్ళాలి లగ్న పాయింట్, లేదా ముఖ్యంగా వృషభ లగ్నములో ఉన్నటువంటి మృగశిర నక్షత్రం రెండో పాదంలోకైనా రావాలి. ఒకవేళ రెండో పాదంలోకి వస్తే అప్పుడు మొత్తం మారిపోతుంది. అది కాకుండా ఒకవేళ మృగశిర నక్షత్రము మూడో పాదంలో పుట్టి అబ్బాయి వస్తే సమస్య లేదు. అదే అమ్మాయి వచ్చిందంటే అప్పుడు మనం ముందుకు కానీ లేదా వెనక్కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ లగ్న సంధి సమస్య ఏర్పడి లగ్నమే మారిపోతుంది. ఇలాంటి వేల మంది ఉన్నారు కన్ఫ్యూజన్లో. మొట్టమొదట బర్త్ టైం రెక్టిఫికేషన్ అనేది కంపల్సరీగా చేయాలి, ఆ తర్వాత ముందుకెళ్ళాలి. అదేవిధంగా పునరుష నక్షత్రం మూడవ పాదంలో వరకు, మూడవ పాదంలో పుట్టే వల్ల అబ్బాయిలు మాత్రమే ఉంటారు. నేను చెప్పేది లగ్న పాయింట్ మాత్రమే, రాశి గురించి నేను మాట్లాడట్లేదు. ఒక అమ్మాయి జాతకం తీసుకొచ్చి నేను పునరుష నక్షత్రం మూడులో పుట్టానండి లగ్న పాయింట్ పడిందంటే కాదు, పునరుష నక్షత్రం రెండులోనే ఉండాలి, లేదా పునరుష నక్షత్రం నాలుగో పాదంలోకైనా వెళ్ళాలి. పునరుష నక్షత్రం నాలుగో పాదంలోకి వెళితే అది కర్కాటకంలోకి వెళ్ళిపోతుంది. ఆ విధంగా అవస్థలు పడే వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు కర్కాటకం నుంచి చూసినట్లయితే వాళ్ళకి వచ్చే భాగస్వామి యొక్క నక్షత్రాల కనెక్టివిటీ మకరంతో ఉంటుంది. లేదా పునరుష నక్షత్రం రెండవ పాదంలోకి వెనక్కి వెళ్తే అప్పుడు మిథునంలో ఉంటుంది, మిథునం నుండి ధనుసు కనెక్టివిటీ ఉంటుంది నక్షత్రాల పరంగా. ఈ విధమైనటువంటి బేరుజులన్నీ లెక్కలు కట్టి మనం ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడ గమనించవలసినటువంటి అంశం ఏమిటంటే మిథున లగ్నంలో ఉన్నటువంటి మృగశిర నక్షత్రానికి రెండు కర్మారీష్లు ఉన్నటువంటి వారితో వివాహానికి అవకాశాన్ని ఇస్తుంది ప్రాప్తం. అదేమిటంటే ముఖ్యంగా చంద్రకర్మ మరియు కుజకర్మ. చంద్రకర్మ ఉన్నటువంటి వారు ఎవరంటే భరణి, మక, ఉత్తరాభద్ర అని నేను చెప్పాను. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం వారితో దయచేసి మీరు వివాహానికి వెళ్ళకండి, మృగశిర నక్షత్రమైనా కానీ. దాంతోపాటు కృత్తిక, పుబ్బ, మూల, రేవతి ఈ నాలుగు నక్షత్రాలు అంటే మొత్తం ఏడు నక్షత్రాలు కలిగితున్నటువంటి వారితో వివాహానికి వెళ్తే బేసిక్గా ఉంటుంది. అయితే రాశి ఏమిటి, లగ్న పాయింట్ ఏమిటి అని కూడా చూసుకోవచ్చు, లేదా లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం ఏమిటి కూడా చూసుకోవచ్చు. ఈ మూడింటిని మనం బేరీ చేసుకొని చూడాలి, లెక్క కట్టి చూడాలి. అందులో ముఖ్యంగా భరణి, ఉత్తరాభద్ర, మక ఈ మూడు నక్షత్రాలు, అదేవిధంగా కృత్తిక, పుబ్బ, మూల, రేవతి, ఈ నాలుగు నక్షత్రం, మొత్తం ఏడు నక్షత్రాలు. ఈ ఏడు నక్షత్రాల కలయికతో రాశి పై నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ, లగ్నాధిపతి పై నక్షత్రంగా ఉందా చూడండి. ఉంటే ఓకే చేసుకుని ముందుకెళ్ళొచ్చు. లగ్నం ఏమిటి, రాశి ఏమిటి? కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నము, దానితో పాటు కుంభరాశి కుంభలగ్నం వారితో వివాహానికి వెళ్ళొచ్చు. ఎవరు? మృగశిర నక్షత్రానికి చెందిన వాళ్ళు. లేదా లగ్నంలోనే శని, లగ్నంలోనే రాహు, లగ్నంలోనే శుక్రుడు ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతితో శుక్రుడు కానీ, లగ్నాధిపతితో రాహు కానీ, లగ్నాధిపతితో శని కానీ ఉన్నటువంటి వారితో కూడా వివాహం చేసుకోవచ్చు. దాంతోపాటు బాబా సంబంధం ఏంటి? One six seven eleven combination, ఒకటి ఆరు ఏడు పదకొండు కాంబినేషను. ఈ పన్నెండు భావాలు భావాధిపతులతో సంబంధం పెడితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. ఇది ఒకటి. అంతేకాకుండా ఈ మృగశిర నక్షత్రం ఇంతకు ముందు చెప్పాను, వృషభ లగ్నంలో కూడాను వారి కుటుంబ పరంపరలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, డిఫెన్స్, ఫినాన్స్, సచివాలయంలో పనిచేసే వాళ్ళు, కన్సల్టెన్సీ రన్ చేసే వాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు, ప్రొడక్షన్ ఉంటుంది. అప్పుడు వీరికి రాబోయే భాగస్వామిక జాతకంలో చూసినట్లయితే నాలుగు మరియు పన్నెండు భావాలు భావాధిపతులు మృగశిర హస్త ఉత్తరాషాఢ నక్షత్రాల్లో కనెక్ట్ అవడము, ఈ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ఏడు ఎనిమిది మరియు పదకొండు భావాలు భావాధిపతుల సంబంధం ఉంటుంది. అలాంటప్పుడు మాత్రమే వీళ్ళు ఈ ప్రొఫెషన్లో ఉంటారు అని మనం చెప్పాం. ఇప్పుడు అదే విధంగా దీనికి కట్ కాపీ పేస్ట్ చేసుకుంటాం. అయితే ఒకవేళ మీది మిథున లగ్నం అయ్యి ఆ మిథున లగ్నంలో కూడా ఆరుద్ర నక్షత్రంలో పుట్టారు అమ్మాయి కానీ అబ్బాయి కానీ అయితే, అలాంటప్పుడు వారికి రాబోయే భాగస్వామి కూడా రెండు కర్మారిషులు కలిగినటువంటి వారుగా ఉంటారు. అది ఏమిటి ముఖ్యంగా అదేమిటంటే కృత్తికా పుబ్బ మూల రేవతి అనే కుజకర్మారిష్టి, రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలను చెప్పబడే బుధుని కర్మ రిజిస్ట్రీ. అంటే కుజకర్మ మరియు బుధకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవడానికి పర్మిషన్ ఉంది. హ్యాపీగా మీరు వివాహానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఓకే, అయితే ఇక్కడ ఏ నక్షత్రాలు అని చెప్పాను, రాశి ఏమిటి లగ్నం ఏమిటో కూడా చెప్తాను. కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కుంభరాశి కుంభ లగ్నం వారితో వివాహానికి వెళ్ళొచ్చు. అద్భుతమైనటువంటి వివాహ జీవితం ఏర్పడుతుంది. దాంతోపాటు లగ్నంలోనే శని అనే గ్రహం ఉంటే ఇంకా బాగుంటుంది. లేదా లగ్నాధిపతితో శని ఉన్నారా కూడా చూడండి. మరియు ఇక్కడ ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్ బావా కాంబినేషన్ ఉండాలి. అలా ఉంటే హ్యాపీగా ఈ ఆరుద్ర నక్షత్రానికి చెందినటువంటి వారికి వివాహ ప్రాప్తం అనేది బాగుంటుంది.
ఇన్ని విధాలుగా మనం డిజైన్ చేసి చెప్తాం. ఈ ఆరుద్రాలో పుట్టినటువంటి వారు ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్లో కానీ, అంటే ఏమిటి ఈ graphics, animation, cinema, T V, camera, తర్వాత one D, two D, seven D వరకు డైమెన్షన్స్, మల్టీమీడియా, విజువల్ టెక్నాలజీ, ఆ తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇలాంటి వాటితో సంబంధపడిన టెక్స్టైల్ బిజినెస్తో ఇంటీరియర్ ఎక్స్టీరియర్ డిజైన్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఉంటారు. అప్పుడు వీళ్ళకి రాబోయే భాగస్వామి యొక్క జాతకాన్ని మనం చూసినట్లయితే నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు ఆరుద్ర చిత్తాశ్రవణ నక్షత్రాలతో కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. దాంతోపాటు ఈ నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు తొమ్మిదవ భావము తొమ్మిదవ భావాధిపతితో సంబంధాన్ని కలిగి ఉంటాయి అని మనం చెప్తాం. అలా ఉంటేనే వాళ్ళకి రాబోయే భాగస్వామి వీళ్ళ ప్రొఫెషన్లో ఉన్న వారికి సూట్ అవుతున్నారు. దాంతోపాటు ఇప్పుడు పునరుష నక్షత్రము అనేది ఉంది. ఈ పునరుష నక్షత్రం అనేది ఏంటంటే శనికర్మ రిజిస్టర్ కలిగినటువంటి నక్షత్రము. అందులో పుట్టినటువంటి వారికి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, రాబోయే భాగస్వామి జాతకం ఎలా ఉంటుంది, ఎలాంటి కార్మిక్ రిజిస్టర్ ఉంటుంది అంటే ఇక్కడ కూడా మనం గమనించవచ్చు. బుధకర్మ మరియు గురుకర్మ ఉన్నటువంటి వారితో వివాహానికి వెళ్ళాలి. బుధకర్మ మరియు గురుకర్మ అది ఎలా అంటే, బుధకర్మ ఏంటంటే రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాలు, గురుకర్మ రిజిస్టర్ అంటే హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. అయితే రాశి పడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఈ ఆరు నక్షత్రాల కలయికతో ఉండాలి అని మనం చెప్తాం. దాంతోపాటు మేషరాశి మేష లగ్నము, వృషభ రాశి వృషభ లగ్నము, సింహరాశి సింహ లగ్నము, కర్కాటక రాశి కర్కాటక లగ్నం వారితో కూడా వీరు వివాహానికి వెళ్ళొచ్చు. లేదా వారి లగ్నం ఏదైనా ఉండొచ్చు, భాగస్వామి లగ్నము, ఆ లగ్నాధిపతి వెళ్ళి మేషంలో కానీ వృషభంలో కానీ సింహంలో కానీ కర్కాటకంలో ఉందా చూడండి. అలా ఉంటే కూడా వివాహానికి బేషుగ్గా మీరు ముందుకెళ్ళొచ్చు అనేసి మనం నిర్ధారణ చేస్తాం. దాంతోపాటు ఈ యొక్క జాతకంలో చూసినప్పుడు పునరుష నక్షత్రానికి వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో చూస్తే లగ్నములోని సూర్యుడు, లగ్నములోని చంద్రుడు, లేదా లగ్నాధిపతితో చంద్రుడు కానీ కుజుడు కానీ సూర్యుడు కానీ ఉండడము, ఇలాంటి మూడు గ్రహాలు లగ్నంలో కానీ రెండు గ్రహాలు కానీ ఉండడము, లేదా ఈ లగ్నాధిపతి వెళ్ళి ఈ మూడు గ్రహాలతో ఏదో ఒక గ్రహంతో కలిసి ఏదో ఒక భావంలో ఉండడం కానీ ఈ పునరుష నక్షత్రంలో పుట్టినటువంటి వారు వారిని వివాహం చేసుకోవచ్చు అంటాం. దాంతోపాటు ఒకటి రెండు నాలుగు ఐదు కాంబినేషను ఉండాలి వచ్చే భాగస్వామి జాతకంలో. మ్యాట్రిక్స్ కాంబినేషన్ చెక్ చేయమంటాం. ఇక్కడ నేను చెప్పినట్టు పునరుష నక్షత్రంలో ఒక కుటుంబంలో పుడితే అక్కడ ఆ కుటుంబంలో జనరల్గా లాయర్లుగా ఉన్న వాళ్ళు కానీ, డెంటిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, మెడిసిన్లో ఉంటే డెంటిస్టులుగా, లెదర్ సంబంధం వృత్తుల్లో ఉన్న వాళ్ళు, గ్యాస్, పెట్రోలియము, ఈ యొక్క ఆయిల్ ఇలాంటి వాటిలో కనెక్ట్ అయిన వాళ్ళు, లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది.
అలాగే హెవీ మెషిన్స్ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, లేత్ మెషిన్స్ అంటారు, వాటి దగ్గర పనిచేసే స్క్రాప్, స్టీల్, రాడ్స్ ఇలాగా రీటైల్గా ఉన్నటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కాకుండా అలాంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. అప్పుడు వారికి రాబోయే భాగస్వామి జాతకాన్ని మనం చూసినట్లయితే నాలుగు పన్నెండు భావాలు భావాధిపతులు డైరెక్ట్గా వెళ్ళి దేంతో కనెక్ట్ అవుతాయంటే పునర్వసు, స్వాతి, ధనిష్ట నక్షత్రాల వారితో కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏమిటి, నాలుగో భావాధిపతి పన్నెండులో కానీ పన్నెండవ భావాధిపతి నాలుగులో ఉండడము, లేదా పన్నెండులో కానీ నాలుగులో కానీ డైరెక్ట్గా బుధుడు అనే గ్రహం ఉండడము, ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రమే వారికి రాబోయే భాగస్వామి ఇలాంటి వృత్తుల్లో ఉంటారనేది మనం చెప్తాం. ఇలాగా ఒక మిథున లగ్నంలో పుట్టినటువంటి వారికి ఉన్నటువంటి వివాహ ప్రాప్త లక్షణాలు ఇలాగ ఉంటే మీరు వివాహానికి వెళ్ళండి అంటాం. ఇంకా అనేకమైన విషయాలు మనం డైరెక్ట్గా కన్సల్టెన్సీకి వచ్చినప్పుడు అమ్మాయి జాతకం ఉంటే అబ్బాయి జాతకాన్ని, అబ్బాయి జాతకం ఉంటే అమ్మాయి జాతకాన్ని చూస్తాం. చూసి ఇది వివాహం వరకు వెళ్తుంది, ఓకే, ఇందులో ఏమైనా కానీ మానసిక ఒత్తిళ్ళు ఏమైనా గురవుతాయా, దేంట్లో మనం జాగ్రత్తగా ఉండాలి, what to do what not to do, ఇలాంటి విషయాలు చూస్తాం. దాంట్లో కూడా ఇక్కడ ముఖ్యంగా నేను ఇంతకు ముందు చెప్పాను, పునరుష నక్షత్రంలో పుట్టినటువంటి ఒక అబ్బాయికి తీసుకెళ్లి డైరెక్ట్గా ఇక్కడ నేను చెప్పినటువంటి హస్త, మృగశిర, ఉత్తరాష నక్షత్రాల వారితో కానీ, అదేవిధంగా రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాల వారితో వివాహం చేయొచ్చు. ఇన్ అడిషన్ రాశిపై నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రం కానీ ఒకవేళ వచ్చేవారి జాతకంలో కుజకర్మాధీశి ఉన్నటువంటి అమ్మాయిగా అంటే ఏమిటి, కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఉంటే వివాహానికి వెళ్ళకండి అని కూడా చెప్తా. అది ఎందుకు ఏమిటనేది మనం డైరెక్ట్ కన్సల్టెన్సీలు వచ్చినప్పుడు ఇంకా క్లియర్గా చెప్పడానికి కూడా నేను ప్రయత్నిస్తుంటాను. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.